ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా మీద జీరో ఎక్స్పెక్టేషన్తో వచ్చా, ఓన్లీ ప్రభాస్ కోసం వచ్చా మూవీ. ఎప్పుడైతే ఇంట్రడక్షన్ స్టార్ట్ వచ్చిందో బీజిఎం నుంచి స్టార్ట్ అయింది, కొద్దిగా హోప్ వచ్చింది. మధ్యలో అలా అలా అనిపించింది. బీజిఎం ఎవరో మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం ఒక రేంజ్కి తీసుకెళ్ళాడు. ఒక సీన్ ఇలా ఉంటే బీజిఎంతో ఇంకో లెవెల్ తీసుకెళ్ళాడు. కొంచెం మధ్య మధ్యలో అయినా భక్తి సినిమా కాబట్టి ఆ మాత్రం నడుస్తుంది. బట్ ఒక్కొక్క ఎంట్రీకి ఒక్కొక్కటి లేచింది. ఎప్పుడెప్పుడు అని చూస్తున్నాం. ఇంటర్వెల్ దాకా ఫ్యాన్స్ అంతా సైలెంట్ ఉన్నారు. థియేటర్ మొత్తం ఒకటేసారి ప్రభాస్ ఎంట్రీకి ఊగిపోయింది అనుకోరాదు. ఇంకా maximum seventy percent Prabhas fans అందరూ మంచు ఫ్యామిలీకి సపోర్ట్ చేసడమే. మోహన్ బాబు గారి కోసమే ఇప్పుడు ప్రభాస్ కూడా యాక్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల ప్రభాస్ మేము కొంచెం టెన్షన్ పడ్డాము, మా అన్నని ఎట్లా చూపిస్తాడో, మాకు ఇప్పటికే ఒక ఆదిపురుష్ వల్ల కొంచెం ట్రోలింగ్ వచ్చినాయి, ఎట్లా చూపిస్తాడో చూపిస్తాడో అని చెప్పి వచ్చింది. బట్ ఏ క్షణం అయితే మాకు ఒక్కసారి స్క్రీన్ మీద రుద్ర అని టైం వచ్చిందో మా ఫ్యాన్స్కి అందరికీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిండు మంచు విష్ణన్న. స్పెషల్ thanks to Manchu విష్ణన్న. మా ప్రభాస్ అన్నని రాముడిగా చూసాం, కర్ణుడిగా చూసాం, బాహుబలిగా చూసాం. ఫర్ the first time శివుని అనుచరుడిగా రుద్రగా చూడడం మాకు చాలా సంతోషంగా ఇస్తుంది.